అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారికి శుక్రుడి సంచారం వీరికి బాగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు లాభాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. వైవాహిక జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. దీర్ఘకాలికంగా వేధిస్తున్న అనారోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి. జీవిత భాగస్వాముల పట్ల ప్రేమను పెంచుతుంది. అనుబంధం బలపడుతుంది. భార్యాభర్తలు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. ఈరోజు అన్నింట్లో కలిసి వస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థికంగా కలిసి వచ్చే రోజుగా చెప్పవచ్చు. బిజినెస్ అప్పు కోసం వచ్చిన వారిని చూడనట్లుగా వదిలేయండి. మీ తెలివితేటలు, మంచి హాస్య చతురత మీ చుట్టూరా ఉన్న వారిని మెప్పిస్తుంది. చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈరోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. విద్యార్థులకు కలిసి వస్తుంది. వ్యాపారానికి సంబంధించిన పెద్ద అవకాశాలు లభిస్తాయి. మీ సన్నిహితులు, శ్రేయోభిలాషుల సహాయంతో మీ కలలను సాకారం చేసుకోవడానికి విజయం సాధిస్తారు. అధికారం, ప్రభుత్వంతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఉన్నతాధికారులు మీ పట్ల దయతో ఉంటారు. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీ ప్రేమ జీవితం బలంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుంచి ఆనందం, మద్దతు పొందుతారు. మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 15. మీ అదృష్ట రంగు గ్రీన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.